నమస్తే, కామెంటరీ బాక్స్లోకి స్వాగతం. అన్నట్టు BVC voice channel subscribe చేసిన వాళ్ళు వాళ్ళందరికీ ధన్యవాదాలు. చేయని వాళ్ళు ఉంటే దయచేసి చేయాల్సిందిగా ఇంకోసారి విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే మీరిచ్చే ఆ ఆ ప్రోత్సాహం నాలో మరింత ఉత్సాహాన్ని పెంచుతుంది. మీరు స్పందించే తీరే నాకు మంచి ప్రేరణగా మారి మంచి మంచి కార్యక్రమాలు చేయడానికి ఆస్కారం ఏర్పడుతుంది. ఇప్పుడు కేవలం మోనోలోగ్స్ అంటే మీతో నేను మాట్లాడే ఈ సమీక్షా కార్యక్రమాలే చేస్తున్నాను. భవిష్యత్తులో మీకు ఇంటర్వ్యూలు, ప్యానల్ డిస్కషన్స్, రకరకాల ఇన్నోవేటివ్ ప్రోగ్రామ్స్ అన్నీ మీకు మీ ముందుకు తీసుకొస్తానని చెప్పి హామీ ఇస్తున్నాను. కాంటెంపరీ ఇష్యూస్ ఇప్పుడు మనం ఈ కామెంటరీ బాక్స్లో ఎక్కువ మాట్లాడుతుంది ఏంటంటే ట్రెండింగ్లో ఉన్న కొన్ని అంశాల మీద మనం రకరకాల అభిప్రాయాలు ఉంటాయి, అనుమానాలు ఉంటాయి, నిజంగానే లొసుగులు ఉంటాయి. వీటిల్లో ఏది వాస్తవం అనే పరిశీలించి కాస్తంత అకాడమిక్గా రీసెర్చ్ చేసి అప్పుడు మనం ఏ అంశం మీదైనా మాట్లాడుతున్నాం. సో ఇవాళ మనం మాట్లాడబోతుంది Kadambari Jethwani. ఇప్పటికే అనేక ఛానల్స్లో దీని మీద పుంఖాను పుంఖాలుగా డిస్కషన్లు వస్తున్నాయి, డిబేట్లు చేస్తున్నారు, ఏకంగా తీర్పులే చెప్పేస్తున్నారు. ఏంటి ఈ కథ, ఈ జత్వానీ కథ ఎందుకు ఇంత ప్రాచుర్యం పొందుతుంది, ఎందుకు ఇంత పబ్లిక్ అటెన్షన్ని అట్రాక్ట్ చేస్తుంది అనే దాన్ని మనం కూడా కామెంట్ బాక్స్లో మాట్లాడాలనే ఉద్దేశంతో నేను ఇవాళ మీ ముందుకు వచ్చాను. రాజకీయ ప్రమేయం ఉంటే ఎలాంటి కేసు అయినా కాంట్రవర్షియల్ అవుతుంది, అది సంచలనాత్మకం అవుతుంది అని చెప్పడానికి ఈ మధ్య కాలంలో వచ్చిన ఈ కథనాన్ని, ఈ క్రైమ్ కహానీని మనం ప్రస్ఫుటంగా మాట్లాడచ్చు. ఏకంగా దేశ సివిల్ సర్వీస్ చరిత్రలోనే ఒకేసారి ముగ్గురు ఐపీఎస్లని సస్పెండ్ చేయాల్సి రావటం అనేది ఈ కేసులో తీవ్రతను తెలియజేస్తుంది. ఎవరి జత్వాని, ఏమిటి కదా కమ్మీష్? జత్వాని వృత్తిరీత్యా సినిమా నటి, మోడలింగ్లో ఉండేవారు. ఆ తర్వాత సినిమాలో ప్రవేశించి సినిమాలు కూడా చాలా వరకు చేశారు. ఇక ప్రవృత్తి రీత్యా ఆవిడ కొన్ని ఈ మోడలింగు ఇలాంటివి కూడా ఉన్నాయి. బట్ మరో ప్రక్క అకాడమిక్గా కూడా ఆవిడ మంచి డాక్టర్ అమ్మ, మంచి ఎడ్యుకేషనల్ బ్యాక్గ్రౌండ్ ఉంది ఆవిడకి. బోర్డు స్కూల్ దగ్గర నుంచి ఆవిడ స్టేట్ ర్యాంకులు సంపాదించుకొని ఇక్కడికి వచ్చినా కూడా గొప్పగా చేయని ప్రాక్టీస్లో. కాకపోతే ఏంటంటే ఆవిడకున్న ఫీచర్స్ని బట్టి కొంతమంది సలహా ఇవ్వటంతో ఆవిడ నటిగా మారారు. మోడల్గా వచ్చింది, నటిగా కూడా మారారు. నటి అయిన తర్వాత రకరకాల పరిచయాలు ఏర్పడతాయి. అలాగే మన రాష్ట్రం నుంచి ఒకానొక రాజకీయ నాయకుడితో ఆవిడికి పరిచయం ఏర్పడింది. అతనే కుక్కల విద్యాసాగర్. అతను ఒకప్పుడు మన అంటే ఎప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్తో ఉన్న వ్యక్తి. ఒకసారి ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయారు. కృష్ణ, అది ఎన్టీఆర్ జిల్లాకు చెందిన వ్యక్తి. అతను కూడా వ్యాపారాలు చేస్తూ ఉంటాడు. ముఖ్యంగా ఈ మీడియేషన్ అనేది ఎక్కువగా చేస్తూ ఉంటాడు. ఒక మోడల్ ద్వారా ఈ జత్వాని విద్యాసాగర్కి పరిచయం అయింది. ఆవిడ కూడా కొన్ని వ్యాపార లావాదేవీలు ఉన్నాయి. ఇతను హెల్ప్ చేస్తానని చెప్పడం వల్ల కావచ్చు, మరే అవకాశం ఉందనో ఆవిడ కొంచెం ఇతనితో సన్నిహితంగా మెలగటం మొదలుపెట్టారు. తర్వాత మీకు తెలిసిందే, ఇప్పుడున్న టెక్నాలజీలో వాట్సాప్లు కావచ్చు, రకరకాలుగా వాళ్ళిద్దరు ఇన్స్టాగ్రామ్ కావచ్చు, మాట్లాడుకోవడాలు, చాటింగ్ చేసుకోవడాలు ఇలా ఇచ్చిపుచ్చుకునే ఇది జరుగుతుంది. సడన్గా ఈ కేసులో కొత్త మలుపు ఒకటి వచ్చింది. ఏంటంటే ఆవిడ బలవంతం చేస్తుంది తనను పెళ్లి చేసుకోమని చెప్పి అని విద్యాసాగర్ అనేది నప్పుతుంది. అసలు కాదు కాదు, అతనే నన్ను ఇబ్బంది పెడుతున్నాడు, బ్లాక్మెయిల్ చేస్తున్నాడు అని చెప్పి ఆవిడ ఆవిడ అనడం, ఆవిడ హనీ ట్రాప్ చేస్తుంది, ఇలా పెద్ద పెద్ద వాళ్ళందరినీ బుట్టలో వే వేసుకుని తర్వాత బ్లాక్మెయిల్ చేసి డబ్బులు గుంజుతుంది అని ఇతను కౌంటర్ ఎలిగేషన్ చేయటం మొదలుపెట్టారు. అది ఆ కథ తిరిగి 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 మొత్తానికి రాష్ట్ర ప్రభుత్వ అప్పటి రాష్ట్ర ప్రభుత్వ పెద్దలకు చేరింది. దీంట్లో ఇంకా రకరకాల కనెక్షన్లు ఉన్నాయి. ఆ తర్వాత మనం వాటిని కూడా మాట్లా మాట్లాడతాం. దీంతో సీఎంఓ కేంద్రంగా, సో ఎంత పెద్ద కేసు అయితే సీఎం దగ్గర సీఎంఓ సి చీఫ్ మినిస్టర్ ఆఫీసులో దీని తాలూకు ఈ కథ తాలూకు వ్యూహం అనేది జరిగిందని చెప్పి ఒక అంచనా. ముగ్గురు ఐపీఎస్ ఆఫీసర్లు, అప్పుడు ఇంటెలిజెన్స్ చీఫ్ ఎస్ఆర్ ఆంజనేయులు గారు, అలాగే రాణా గున్ని, ఇలా ముగ్గురు ఐఏఎస్ ఆఫీసర్లు హడావుడిగా సీఎంఓ ఆఫీసులో సమావేశమై ఈవిడ్ని ఎలాగైనా సరే అరెస్ట్ చేసి తీసుకురావాలి. మరి ఎలిగేషన్స్ ఏంటి? విద్యాసాగర్ చెప్పిన దాన్ని బట్టే చేయొచ్చా, తీసుకురావచ్చా అని కాసేపు డిస్కస్ చేశారు. మొత్తానికి సీఎంఓ నుంచి వారికి గ్రీన్ సిగ్నల్ రావడంతో ఇక్కడి నుంచి బయలుదేరి బాంబే వెళ్తారు. ఒక అతను హైదరాబాద్ వెళ్ళి హైదరాబాద్లో కలుస్తాడు. గునీ గారు హైదరాబాద్లో కలుస్తారు, అందరూ వెళ్తారు. ఆశ్చర్యం ఏంటంటే వీళ్ళకి ముగ్గురికి టిక్కెట్లు విద్యాసాగర్ బుక్ చేస్తాడు. ఇంకో హైలైట్ ఏంటంటే విద్యాసాగర్ కూడా బాంబే వెళ్తాడు. ఎందుకు బాంబే వెళ్తాడు అంటే జత్వానీ ఫ్యామిలీ లేకపోతే జత్వానీ తాలూకు ఆవిడ ఎక్కడెక్కడ తిరుగుతున్నారు, డే టు డే మూమెంట్స్ అంటాం కదా, అవన్నీ ఇతనికి బాగా తెలుసు. కనుక అరెస్ట్ చేయటం అనేది ఈజీ అవుతుంది. ఈ ఎలిగేషన్సే, ఏది హనీ ట్రాప్ చేస్తుంది, డబ్బులు కావాలని బెదిరిస్తుంది, పెళ్లి చేసుకోమని బెదిరిస్తుంది, ఆవిడ ఒక క్రిమినల్, ఇలాంటివన్నీ దాంట్లో ఎలిగేషన్స్ చేశారు. ఇక్కడ ఆశ్చర్యం, ఇంకొక ఆశ్చర్యమైన అంశం ఏంటంటే అరెస్ట్ చేసిన తర్వాత సాధారణంగా ఎఫ్ఐఆర్ రాస్తారు. ఈ కేసులో ముందుగానే ఎఫ్ఐఆర్ రాశారని, ఆ తర్వాతే అరెస్ట్ జరిగిందనేది ఒక ప్రధానమైన విమర్శ. ఇప్పుడున్న ప్రభుత్వం దీని మీద చాలా సీరియస్గా తీసుకుంది. ఇలా చేసిన తర్వాత అక్కడికి వెళ్ళడం, ఇంకొక లోపం దీంట్లో ఉంది. ముగ్గురు ఐపీఎస్ ఆఫీసర్లు ఎక్కడైనా ఒక నేరం జరిగినట్టు లేకపోతే ఒక కంప్లైంట్ కానీ వస్తే కింది స్థాయి ఉద్యోగులు ఎస్ఐఓ, సిఐఓ, లేకపోతే మహా అయితే డిఎస్పీ, ఏసీపీనో అలాంటి వాళ్ళు వెళ్ళాలి. కానీ ముగ్గురు ఐపీఎస్లు వెళ్ళాల్సిన అవసరం ఏంటి? ఎంత భయంకరమైన ఆవిడ ఏమన్నా టెర్రరిస్టా, లేకపోతే ఈ దేశానికి ద్రోహం చేస్తున్న ఒకనొక మహిళ ఏంటిది అనేది కూడా ఒక పెద్ద ప్రశ్న. ఇంకొక లోపం ఏంటంటే ఈ కేసులో మహిళా పోలీస్ అధికారులు ఈ అరెస్ట్ చేసినప్పుడు లేకపోవటం అనేది. సాధారణంగా మహిళలను కస్టడీలోకి తీసుకుంటున్నారంటే తప్పనిసరిగా మహిళా పోలీసులు ఉండాలి. వారు కానిస్టేబుల్ కావచ్చు, ఎస్ఐ కావచ్చు, సిఐ కావచ్చు. ఈ కేసులో అలాంటిదేం కాకుండా ఏకంగా ముగ్గురు ఐపీఎస్ ఆఫీసర్లు విద్యాసాగర్ గారి టికెట్లు కొంటే వెళ్ళి, ఒకళ్ళు హైదరాబాద్ నుంచి మిగతా వాళ్ళు ఇక్కడి నుంచి నేరుగా వెళ్ళిపోయి ఆవిడ తిరుగుతున్న దాన్ని కనిపెట్టేసేసి మొత్తానికి వీరి డైరెక్షన్లో, విద్యాసాగర్ డైరెక్షన్లో అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి తీసుకొస్తున్నప్పుడు చాలా హింస పెట్టారని ఆవిడ మళ్ళీ ఫైల్ చేశారు కదా, కేసు ఒకటి ఫైల్ చేశారు ఆవిడ. దాంట్లో ఆ కౌంటర్ ఫైల్ దాంట్లో చాలా రాశారు. ఏంటి, తన ఐఫోన్ లాగేసుకున్నారు, మీ మిగతా ల్యాప్టాప్లు అలాంటివన్నీ తీసేసుకున్నారు. ఇంకా ముఖ్యంగా ఐఫోన్ తాలూకు పాస్వర్డ్ అడిగారు, దాని దాన్ని నన్ను చాలా హింసించారు, శారీరకంగా కూడా నన్ను I mean corporal punishment కూడా నాకు ఇచ్చారు అని చెప్పి ఆవిడ తన దీనిలో కంప్లైంట్లో ఆవిడ తర్వాత రాశారు. అది అది తర్వాత మనం మాట్లాడదాం. తీసుకొచ్చారు. తీసుకొచ్చి విజయవాడ తీసుకొచ్చారు కనుక విజయవాడ అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చూపించాలి. అప్పటికే ఎఫ్ఐఆర్ రాసేసి ఉన్నారు కనుక వాడు ఆయనైతే విద్యాసాగర్ గారు చెప్పిన అంశాలన్నీ దాంట్లో ఉటంకించేసేసి ఆ నేపం మీద ఆవిడని అరెస్ట్ చేశారు. కానీ నగర పరిధిలో ఉన్న పోలీస్ స్టేషన్లో కాకుండా ఎక్కడో మారుమూల ఉన్న ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసినట్టుగా అక్కడ చూపించారు. దీనికి కూడా ఒక కథ ఉంది. అక్కడ పనిచేస్తున్న వ్యక్తి లేకపోతే విజయవాడలో పనిచేస్తున్న వ్యక్తి అక్కడైతే బాగుంటుంది, ఎందుకంటే జనాలకు కూడా తెలియకుండా ఉంటుంది, ఆవిడ సెలబ్రిటీ కనుక జనాలు వచ్చేసి మీడియా, ముఖ్యంగా మీడియా వాళ్ళు వచ్చేసి గొడవలు గొడవలు చేస్తారు కనుక ఇబ్రహీంపట్నంలో పెడితే ఏ గొడవ ఉండదు, అంత నేను నేను చూసుకుంటానని ఒక ఒక పోలీస్ ఆఫీసర్, ఈ ఈ ముగ్గురు కాకుండా ఇంకా సిఐ స్థాయి పోలీస్ ఆఫీసరు వారికి హామీ ఇచ్చినట్టు, ఆ హామీ మేరకే ఆమెను ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళినట్టు సమాచారం. ఇప్పుడు ఆవిడతో నేరాంగీకారం చేయించడానికి ఒక మహిళా పోలీస్ ఆఫీసర్ని ఇప్పుడు పంపించారు. అప్పుడు తీసుకొచ్చేటప్పుడు లేదు, ఇప్పుడు పంపించారు. ఇప్పుడు ఈ జత్వానీ పెట్టిన కేసులో ప్రముఖంగా ఈవిడ గురించే ప్రస్తావించారు. ఆవిడ నన్ను కొట్టింది, చెంపల మీద కొట్టింది, దుర్భాషలాడింది, రకరకాల ఎలిగేషన్లు చేసి నన్ను నన్ను హింస పెట్టింది అని చెప్పి దాంట్లో స్పష్టంగా రాశారు. దానికి సంబంధించి కూడా ఇప్పుడు దర్యాప్తు జరుగుతుంది. ప్రభుత్వం మారింది. ప్రభుత్వం మారిన ప్రభుత్వం ఏంటి ఇంత కథ ఏంటి, ఒక్క ఆవిడకి ఎంత సీరియస్గా ఈ కేసులో ఉన్న తాలూకు ఇంటెన్సిటీ ఏంటి అని చూసి ఇప్పటి డీజీపీ ద్వారకా తిరుమలరావు గారు మొత్తానికి దర్యాప్తు చేసి ప్రైమా ఫేసి ఎవిడెన్స్లన్నీ సంపాదించేశారు. ఇదంతా కావాలనే జరిగింది, ఇంకో పెద్ద చేపను రక్షించడం కోసం ఇదంతా జరిగింది అనేది కథలో కథ. ఎనక్డోట్స్ అంటాం కదా మనం. ఒక ప్రధాన కథ చెప్తున్నప్పుడు మధ్యలో ఒక పిట్ట కథ ఉంటుంది, కానీ ఇది పిట్ట కథ కాదు, చాలా గట్టి కథ. జిందాల్ గారు రంగప్రవేశం చేస్తారన్నమాట. జిందాల్ అంటే మనకి ఈ కడప స్టీల్ ప్లాంట్ చేస్తున్నారు కదా వారు. ఆయనకి ఈ జత్వానీకి ఒక గొడవ నడుస్తుంది బాంబేలో. అది కూడా ఆల్మోస్ట్ సెక్షువల్ హెరాస్మెంట్ లాంటిదో ఏదో మొత్తానికి గొడవ నడుస్తుంది. ఈవిడ కేసు ఫైల్ చేసింది. ఆ కేసు హీరింగ్కి వస్తుంది. వచ్చేస్తే డెఫినెట్గా జిందాల్కి శిక్ష పడే ఆస్కారం ఉంది అని ఎలాగో పరిచయమైన ఈ విద్యాసాగర్ అనే అతనితో అతను చెప్పడం, అతను ప్రభుత్వ పెద్దలకు చెప్పడం, అమ్మో అయితే మనకు మన మన మనిషి అయినా కొంచెం మనం సేఫ్గార్డ్ చేయాలి, చూడండి చూడండి ఏం చేయాలంటే అప్పుడు ఈ కథా కార్యక్రమం అంతా, ఈ కహాని, ఈ క్రైమ్ కహాని అంతా స్క్రీన్ ప్లే మొత్తం జరిగిందనమాట. ఒక పెద్ద చేపను రక్షించడం కోసం ఒక చిన్న చేప మిషతో, విద్యాసాగర్ మిషతో పట్టుకొచ్చేశారు. వెళ్ళి ఏ రోజున పట్టుకొచ్చారు? ఈ కథ క్లైమాక్స్ చేరింది. ఏది? జిందాల్ వర్సెస్ జత్వానీ కథ క్లైమాక్స్కి వచ్చింది. ఫైనల్ హీరింగ్ ఉంది. ఆ హీరింగ్ కనుక జరిగితే తీర్పు వచ్చే అవకాశం ఉంది. కనుక ఆ కేసుకు అటెండ్ అవ్వకుండా ఉండడం కోసం ముందు రోజే ఈవిడ్ని అక్కడి నుంచి లేపుకొచ్చేసారు అనేది ప్రధానమైన ఆరోపణ. తద్వారా ఆ కేసు అక్కడ కొట్టేశారు. కానీ సక్సెస్ అయింది. పెద్ద చేపను రక్షించగలిగారు, తిమింగలాన్ని రక్షించగలిగారు వీళ్ళు. ఇక్కడ ఇక్కడ అది తప్పు మీద తప్పు, తప్పు మీద తప్పు చేసుకుంటూ వెళ్తూనే ఉన్నారు. కొట్టడము, చెప్పడం అంతటితో ఆగలేదు. జత్వానీతో ఆగలేదు. మదర్, ఫాదర్, ఎక్కడో యూఏఈలో దుబాయ్లో పనిచేసుకుంటున్న డాక్టర్, అతను కూడా డాక్టర్, బ్రదర్, వీళ్ళందరినీ దాంట్లో చేర్చేశారు. వీళ్ళందరూ ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తం పెద్ద టెర్రరిస్టుల ఫ్యామిలీ అనే ఒక స్థాయిలో గందరగోళమైన ఆరోపణలు చేసి వాళ్ళు వాళ్ళ మీద వీళ్ళకి ఇదే వృత్తి అన్నట్టుగా. ఇంకొక కొన్ని మీడియా సంస్థలు అయితే, హౌసెస్లో అయితే కొంచెం డెరగేటరీగా ఆవిడ వ్యాపారం చేస్తుంది, వాళ్ళు అమ్ముకుంటే చెత్త చెదారం అంతా రాసేశారు. ఒక ఆడబిడ్డ ఎంత అన్యాయంగా రాస్తున్నారు ఏంటని చెప్పి ఇంకా లోకల్ మహిళా సంఘాలు, ప్రజా సంఘాలు కూడా విస్తుపోయినాయి. ఏంటిది ఎంత దారుణమా, ఎక్కడో ఉన్న ఆవిడకి ఇక్కడికి ఏంటి, ఈ లవ్ స్టోరీ ట్రాక్ ఏంటి, ఈ ట్రాక్లో ఇదేంటి అని. ఇంతకీ ఆవిడని అడిగితే ఆవిడ చెప్పింది ఏంటంటే, విద్యాసాగర్తో నాకు పరిచయాలు ఉన్నమాట వాస్తవం, ఆ ఒక్కటి మాత్రం ఆవిడ అంగీకరించింది. ఏదో ఒక ఒక ఇతను ఈవెంట్స్ కూడా చేస్తూ ఉంటాడు కనుక ఇంకొక మీడియేటర్, ఇంకొక మోడల్ ద్వారా అతను నాకు పరిచయం అయ్యాడు. ఆంధ్రప్రదేశ్లో కూడా నేను చిన్న చిన్న వ్యాపారాలు ఏదైనా చేసుకుంటే బాగుంటుందేమో అని ఆలోచిస్తుంది. అతనితో నేను సేల్ అయ్యాను, అంటే కొంత ట్రావెల్ చేశాను. అప్పుడు మా ఇద్దరి మధ్య కొంత సాన్నిహిత్యం ఏర్పడింది. అంతే తప్ప అది మితిమీరలేదు. ఆయన చెప్పినట్టు నేను పెళ్లి చేసుకోమని బెదిరిస్తున్నాను, లేకపోతే బ్లాక్మెయిల్ చేస్తున్నానని చెప్పాడు కదా, అదంతా ఫాల్స్, బేస్లెస్, అక్కడ ఏం జరగలేదు అది అదంతా. పైగా నేను అతను పెళ్లి చేసుకోమని అన్నాడు, అతనే నన్ను పీడించాడు అని చెప్పి ఆవిడ చేస్తూ ఇంకో ఇంకో చిన్న ట్విస్ట్ కూడా ఇచ్చింది. మా ఇద్దరి మధ్య స్నేహం ఇంకా నేను ఫుల్ స్టాప్ చెప్పాలనుకున్నాను. ఎందువలనంటే అతను ఎన్నికల్లో కంటెస్ట్ చేసినప్పుడు ఎఫిడవిట్లో తనకు తానే ప్రస్తావించుకున్నాడు, యాక్సెప్ట్ చేశాడు, తన మీద పదిహేడు క్రిమినల్ కేసులు పెండింగ్లో ఉన్నాయని. అయ్యో ఎన్నాళ్ళు నేను స్నేహం చేసింది ఒక క్రిమినల్తోనా అని నేను అప్పుడు రియలైజ్ అయ్యి అతనితో సంబంధాలన్నీ పూర్తిగా తెంచేసుకోవాలని చెప్పి మా చాట్లు ఇవన్నీ నేను మొత్తం డిలీట్ చేసేసాను అని కూడా ఆవిడ చెప్పారు. అయినా సరే ఆవిడని నలభై రోజుల పాటు జైల్లో ఉంచారు. కస్ట కస్టడీలో ఉంచుకుని రకరకాల విధంగా మెయిన్ ఉద్దేశం అది, జిందాల్తో ఈవిడ చేస్తున్న దాన్ని ఆపాలి. ఆపాలంటే ఏదో ఒక థ్రెట్ చేయాలి. మనం సినిమాల్లో చూస్తుంటాం కదా, ఇది హీరో విలన్కి మధ్య గొడవ పడితే సిస్టర్ని లేపుకొస్తారు మధ్యలో. <laughs> అలాగా వాళ్ళిద్దరి మధ్య గొడవ ఉంటే ఆవిడ తీసుకొచ్చి ఇక్కడ ఫ్యామిలీ మొత్తాన్ని హింస పెట్టేస్తుంటే, అంటే దాన్ని ఏమంటారంటే ఆ కన్ఫెషన్ అనేది, అంగీకారం, నేర అంగీకారం అనేది ఫోర్స్ఫుల్గా చేయించాలని ట్రై చేశాం. అంటే నయానో భయానో అంటారు కదా, దాన్ని మనం కార్పొరల్ పనిష్మెంట్ థర్డ్ డిగ్రీ అంటాం. ఆ థర్డ్ డిగ్రీని కూడా ఆవిడ మీద ఉపయోగించారు ఒక లేడీ పోలీస్ ఆఫీసర్ అని చెప్పి అనుకున్నారు. ఆవిడ్ని ఇంకొకటిని కూడా సస్పెండ్ చేశారు. సో ముగ్గురు ఐపీఎస్ ఆఫీసర్లను సస్పెండ్ చేసిన తర్వాత ఈ కథకి దేశవ్యాప్తమైన ప్రాచుర్యం వచ్చేసింది. What is this, అక్కడ ఏమన్నా ప్రజాస్వామ్యం ఉందా లేదా అని చెప్పి వీళ్ళు చాలా గట్టిగా తీసుకున్నారు. ఎందుకంటే ఆ కూటమి ప్రభుత్వం ఇలాంటి అవకాశాలు ఎప్పుడెప్పుడు వస్తాయా అని చెప్పి వాళ్ళు కూడా ఎదురు చూస్తున్నారు. కనుక ఆ పెద్ద పేరు బయటికి రాలేదు, కానీ సీఎంఓ ఆఫీస్ కేంద్రంగా ఈ వ్యూహం అంతా జరిగింది జిందాలను రక్షించడం కోసం. మధ్యలో కేవలము ఈ విద్యాసాగర్ అనేవాడు పాత్ర మాత్రమే అన్నారు. ఇదంతా జరుగుతున్న క్షణంలో ఎప్పుడైతే ఈ కేసును ఓపెన్ చేసి ముగ్గురు ఐపీఎస్ ఆఫీసర్లను సస్పెండ్ చేశారో విద్యాసాగర్ జంప్, ఎక్కడికి వెళ్ళాడో ఎవడికి తెలియదు. చాలా కాలం తిరిగారు తిరిగారు తిరిగారు, లుకౌట్ నోటీస్ కూడా ఇచ్చారు. మొత్తానికి అయ్యగారు డెహ్రాడూన్లో విలాసవంతమైన జీవితం గడుపుతూ ఉన్నారు అక్కడ. కమ్ what man, నాకేం అన అన్నట్టుగా. ఎందుకంటే దొరికితే పెద్దవాళ్ళే దొరుకుతారన్న ఉద్దేశమో ఏమో తెలియదు, కానీ మొత్తానికి అక్కడ ఉన్నాడు. ఇప్పుడు ఇప్పుడు టెక్నాలజీ చాలా ఈజీ కదా, అతను ఎక్కడ దాక్కున్నా కూడా, ఏ కలుగులో దాక్కున్నా కూడా ఎలకని బయటికి లాగుతారు. ఈ టెక్నాలజీ కూడా చాలా సపోర్ట్ చేసింది వీళ్ళకి, ఈ పోలీస్ దర్యాప్తు సంఘానికి, సిట్కి. వాళ్ళు మొత్తానికి సమాచారం తన ఫ్రెండ్ తాలూకు తన ఫోన్ అంతా పడేసేసి తన ఫ్రెండ్ తాలూకు ఫోన్ వాడుతుంటే ఆ నంబర్ కనుక్కొని తద్వారా ఈ సాంకేతిక పరమైన వీటి ద్వారా, టెక్నాలజీ ద్వారా అతను అతను ఎక్కడున్నాడో కనిపెట్టి తీసుకొచ్చేసారు. ఇప్పుడు అతన్ని రిమాండ్కి కూడా పంపించారు, హెల్త్ చెకప్ చేశారు, రిమాండ్కి కూడా పంపించేశారు. What next అనేది అందరూ చూస్తున్న విషయం. కొంతమంది ఏమంటారంటే, ఎంత అడ్డగోలుగా ఒక ఒక మహిళను ఇంత కించపరుస్తూ, క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తూ, అంత గొప్ప బ్యాక్గ్రౌండ్ ఉన్న ఫ్యామిలీని టోటల్గా బదనాం చేస్తూ చేసిన ఈ దుశ్చర్యను ఊరకనే వదలకూడదు, చాలా సీరియస్ యాక్షన్ తీసుకోవాలి. ఇక్కడ ఒక చిన్న దాన్ని మనం చేసుకో, ఏ ప్రభుత్వం ఏ పార్టీ అధికారంలో ఉన్నా అధికార పక్షానికి అనుగుణంగా పనిచేయటం అనేది అధికారుల తాలూకు ఒక లక్షణం. అది ఐపీఎస్లు కావచ్చు, ఐపీఎస్ ఐఎఫ్ఎస్లు కావచ్చు, ఐఏఎస్లు కావచ్చు. ప్రభుత్వానికి కొంచెం వాళ్ళు ఏం చెప్తే అది వినేలాగా ఉంటారు. కాకపోతే ఈ అత్యుత్సాహం అనేది ఉంటుంది. అంటే వాళ్ళు ఒకటి చెప్తే వీళ్ళు నాలుగు చేస్తారు కదా, అక్కడే తేడా వచ్చేస్తుంది. గతంలో కూడా కొంతమంది ఐఎఫ్ఎస్ ఐఏఎస్ ఆఫీసర్లు జైలుకు వెళ్ళటానికి కానీ, లేకపోతే ఇప్పుడు ఈ ఐపీఎస్ ఆఫీసర్ ముగ్గురు సస్పెండ్ అవటానికి కానీ ప్రధానమైన కారణం ఏంటంటే అంటగాకటం. తర్వాత రెపర్కేషన్స్, పర్యవసానాలు ఏముంటాయనే దాన్ని ఏమాత్రం పట్టించుకోకుండా మనం ఏదైనా చేసేయచ్చు, ఏం కాదులే అనే ఒక ధోరణి ఏదైతే ఉందో అది కొంచెం ఇబ్బంది కలిగించే అంశం. అదే జరిగింది ఈ విషయంలో. కానీ దీనిలో ఇంకో ట్విస్ట్ ఏంటంటే గున్ని బయటకు వచ్చాడు. బయటకంటే అప్రూవర్గా మారిపోయాడు. వచ్చేసి తను చెప్పాడు, నాకు అసలు ప్రమేయం ఏమి లేదు, నన్ను ఆంజనేయులు గారు సీఎంఓ ఆఫీస్కి రమ్మంటే హడావుడిగా వచ్చాను, ఇలా చేయబోతున్నాం మనం, ఇలా చేయబోతున్నాం, ఇలా చేయబోతున్నాం, ఒక పెద్ద క్రిమినల్ ఒక ఆవిడ ఉంది బాంబేలో, ఆమెను పట్టుకురాబోతున్నాం, మీరు బయలుదేరండి అని చెప్పారు. అంతే తప్ప నాకు ఈ కేసు పూర్వపరాలు కానీ నాకు ఏం తెలియదు. పైగా నాకు విశాఖపట్నానికి ట్రాన్స్ఫర్ అయ్యింది, ట్రాన్స్ఫర్ అయితే నన్ను వెళ్ళనీయకుండా ఈ కేసు ఛేదించిన తర్వాత నేను పంపిస్తామని చెప్పి మాకు ఆర్డర్ వేశారు, కనుక నేను బలవంతంగా వెళ్ళాల్సి వచ్చింది అని చెప్పి తను తన చేతులు దులుపుకునే కార్యక్రమం చేశాడు. అంటే అప్రూవర్గా మారిపోయాడు. దీంతో కొత్త ట్విస్ట్ వచ్చేది, ఇంకా దీన్ని ఇంకా డీప్గా వెళ్ళాలి అని. ఈలోపు మహిళా సంఘాలు కావచ్చు, లేకపోతే ఇతర రాజకీయ పార్టీల వాళ్ళు కావచ్చు, వాళ్ళ వాళ్ళని సస్పెండ్ చేస్తే సరిపోదు, వాళ్ళని ఉద్యోగాలు పీకేయాలి అని చెప్పి కొంతమంది వాదన చేస్తున్నారు. కానీ అదంతా సాధ్యం కాదు. ఐపీఎస్లు, ఐఏఎస్లు అంటే కేంద్ర సర్వీసుల వాళ్ళను ఉద్యోగాల నుంచి తొలగించాలంటే రాష్ట్ర ప్రభుత్వానికి ఆ అధికారం లేదు. మహా అయితే సస్పెండ్ చేస్తారు అంతే. సస్పెండ్ చేయటం అంటే అది పెండింగే, వాళ్ళ జాబ్ పెండింగ్లో ఉందని అర్థం. ఆ తర్వాత యూపీఎస్సికి వీళ్ళని ఎవరైతే సెలెక్ట్ చేశారో ఆ యూపీఎస్సికి సంస్థకి సంఘానికి వీళ్ళు తెలియజేస్తారు, these are the allegations. ఇక యాక్షన్ వాళ్ళు ఇనిషియేట్ చేస్తే చేయొచ్చు. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ మన ఏబి వెంకటేశ్వరరావు గారు. గత ప్రభుత్వం కూడా అతన్ని చాలా ఇబ్బందులు పెట్టింది, ఎలాగైనా ఉద్యోగం నుంచి తీసేయాలని ప్రయత్నించింది. కాకపోతే చట్టము లేకపోతే ఆ సివిల్ సర్వెంట్స్కి ఉన్న ఒక వెసులుబాటు వల్ల అతను సేఫ్ గార్డ్ అయ్యాడు. అయినప్పటికీ లాస్ట్ ఇంకా ఇవాళ సాయంత్రం ఆయన రిటైర్డ్ అయిపోవాల్సి ఉండగా పగల ఆ రోజు ఉదయం అతనికి జవహర్ రెడ్డి గారు ఆర్డర్లు ఇవ్వటం, ఆయన వచ్చి జాయిన్ అయిపోవటం, జాయిన్ అయిపోయిన తర్వాత సాయంత్రం కల్లా వీడ్కోలు సభ ఏర్పాటు చేయటం, అంటే ఆ విధంగా కక్ష తీసుకున్నారు తప్ప ఉద్యోగం మాత్రం తీసేయడానికి వాళ్ళు కూడా సాహసించలేదు. అది వీలు కాదు. ఒకవేళ అలాంటిది ఏమైనా జరిగితే, జరగదు, జరిగితే క్యాట్ అనేది ఒకటి ఉంది, సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ అంటే ఇలాంటి కేంద్ర సర్వీసుల వాళ్ళందరికీ ఏమన్నా సమస్యలు ఉంటే ఆ ట్రిబ్యునల్కి వాళ్ళు తెలిస్తే ఆ ట్రిబ్యునల్లో ఉన్న వాళ్ళందరూ ఆ, ఆ కేసులన్నీ పరిశీలించి ఏం చెయ్యాలా అనే దాని మీద వాళ్ళు ఒక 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 నిర్ణయానికి వస్తారు. సో కనుక మన ఈ ప్రజలు కోరుతున్నట్టు లేకపోతే ఈ ఉద్యోగ సంఘాలు కోరుతున్నట్టు అయితే అక్కడ ఆయన ఉద్యోగాలు తీసేయటం అలాంటిది అయితే ఏమి ఉండకపోవచ్చు. క్యాట్ అనే దానికి వాళ్ళు వాళ్ళు వెళ్తారు. ఇది ఎటొచ్చి ఐపీఎస్ ఆఫీసర్లు ముగ్గురిని ఒకేసారి సస్పెండ్ చేయటం అనే సాహసం చేసిన ఈ గవర్నమెంట్ని చాలామంది మెచ్చుకుంటున్నారు. ఇది చరిత్రలోనే ఒకసారి ఎప్పుడో ఉత్తరప్రదేశ్లో అనుకుంటా, ఉత్తరప్రదేశ్లో బీహార్లోనో ఒక ఒక ఇద్దరు ఐపీఎస్ ఆఫీసర్లు ఒకే కేసులో సస్పెండ్ అయిన చరిత్ర ఉంది. కానీ ముగ్గురు సస్పెండ్ అయిన చరిత్ర మాత్రం మన మన రాష్ట్రంలోనే జరిగిందనేది ఇది ఈ విశాల్ గుని గారు చెప్పిన ఆధారాలను పట్టుకుని లోతు మరింత లోతుగా వెళితే పెద్దలు ఎవరున్నారో దీని వెనక, ఈ గందరగోళానికి ప్రధానమైన కారణాలు. ఈలోపు అవి ఆవిడ రిలీజ్ చేశారు. రిలీజ్ చేసిన తర్వాత ఆవిడ ఈ ఈ మధ్యకాలంలోనే మన రాష్ట్ర హోంమంత్రి అనిత గారిని కలిశారు. కలిసి ఆవిడ దగ్గర అంతా మొరబెట్టుకున్నారు. ఆవిడ కూడా హామీ ఇచ్చారు, మేము మా ప్రభుత్వంలో ఏ ఆడబిడ్డకు అన్యాయం జరగదు, బాధితులు ఎవరికి దీన్ని చూడకుండా మేము చూస్తాము అని చెప్పి ఆవిడ హామీ ఇచ్చిన తర్వాత ఈవిడ బయటకు వచ్చి ఒక మాట, కాకపోతే కొన్ని ఛానల్స్లో మనం విన్నది లేకపోతే చూసింది దాని ప్రకారం అయితే ఆవిడ ప్రత్యక్షంగా ఏ రాజకీయ పార్టీ మీద లేకపోతే రాజకీయ ప్రమేయం ఉందని నేను అనుకోవటం లేదు, I don't think there is political angle in it అని మాట ఒక మాట అన్నారు. మరి అది ఎంతవరకు వాస్తవమో తెలియదు, ఆవిడ అన్నారా లేకపోతే అనిపించారా మనకు తెలియదు. కానీ ఎందుకు ఈ రాజకీయాలతో మనకెందుకు అనుకున్నారేమో, అందువల్లనే రాజకీయ కోణం ఉంటుందని నేను భావించట్లేదు అన్నారో తెలియదు. ఇక్కడ చిన్న అది నీడిల్ ఆఫ్ సస్పెషన్ అనేది ఒకటి బయలుదేరింది. ఇదంతా ఒక ఒక ప్లాంటెడ్ స్టోరీయా లేకపోతే ఏంటి అనేది. ఇటు ఇక గత ప్రభుత్వం మాత్రం దీని మీద ఏకదాటి విమర్శలు చేస్తున్నది. కేవలం చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్ అరెస్ట్ విషయంలో కీలక పాత్ర వహించిన పోలీసు అధికారులను మీద కక్ష తీర్చుకోవడం కోసమే ఇదంతా చేస్తున్నారు అని చెప్పి యథాతథంగా వాళ్ళ విమర్శలు వాళ్ళు చేయటం మొదలుపెట్టారు. వాళ్ళది కరెక్టా వీళ్ళది కరెక్టా అనేది మనకు తెలియడానికి కొంత కొంత టైం పడుతుంది. ఈ కేసు ఇంకా ఇంకా ముందుకు వెళ్ళాలి ఇది, ఎందుకంటే క్రైమ్ కహానీ కనుక రకరకాల ట్విస్టులు తీసుకునే ఆస్కారం ఉన్నది. బట్ ఏదేమైనా ఒక ఆడబిడ్డ, ఎక్సలెంట్ అకాడమిక్ బ్యాక్గ్రౌండ్ ఉన్న ఒక ఒక కుటుంబం రచ్చ రచ్చ చేశారు. అది మాత్రం ఘోరాతి ఘోరం. అందులో వాస్తవాలు ఉంటే డెఫినెట్గా మనం దా దానికి చట్టాలు ఉన్నాయి, ఆ చట్టాల ప్రకారం వాటిని వాళ్ళ దాన్ని ట్యాకిల్ చేయొచ్చు. అలా కాకుండా ఇలాగ అధికారం ఉంది కదా అని చెప్పి పెద్ద స్థాయి వాళ్ళు కూడా రంగంలోకి దిగిపోయి ఇలాంటి సంఘటనలకు పాల్పడితే మనం ఏం సంకేతాలు ఇస్తున్నాం? ప్రజా ప్రజాస్వామ్య దేశంలో అదంటే అప్పుడప్పుడు అంటే మనం చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుందని, ఇంకా కొంతమంది అయితే చట్టాలు ఉన్న వాళ్ళకే చుట్టాలు అని అంటారు. అలా జరగబోతుందా అనేదాన్ని మనం భవిష్యత్తులో ఏం జరగబోతుందో దాని మీద మనకి ఆధారపడి ఉంది. అయితే చంద్రబాబు నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం మాత్రం దీని మీద చాలా సీరియస్గా ఉంది. కారణాలు ఏమైనా కావచ్చు, ఇది మన రాష్ట్రం తాలూకు ఇమేజ్ని దెబ్బతీస్తుంది కనుక ఇలాంటి విషయాలు చూసి చూడనట్టు ఉండే ఆస్కారం లేదు అనే ఒక దృఢమైన నిశ్చయంతో కూటమి ప్రభుత్వం ఉన్నట్టు తెలుస్తుంది. చూద్దాం ఏం జరుగుతుందో. పెద్దలు బయటకు వస్తారు, అక్కడ పెద్ద చేప బయటకు వచ్చినట్టు ఇక్కడ వ్యూహకర్తలు బయటకు వస్తారని చూద్దాం. అంటే మనం అంటాం కదా, పాత్రధారులు బయటకు వచ్చారు, సూత్రధారులు బయటికి రాలేదు. వస్తారేమో భవిష్యత్తులో, చూద్దాం. అప్పుడు మళ్ళీ దీని మీద మనం చూద్దాం. మీకు నచ్చిందని భావిస్తాను. Thank you. మీకున్న చిన్న చిన్న ప్రశ్నలు, డౌట్లు ఈ ఈ కేసు విషయంలో ఇప్పటికైనా నివృత్తి అని చెప్పి ఆశిస్తూ, నిజంగానే ఇలాంటి సంఘటనల మీద ఇంత ఇన్ని గంటలు చర్చలు చేయాల్సిన అవసరం అయితే లేదు కానీ, బట్ రాష్ట్రం తాలూకు ఇమేజ్ యాంగిల్లో కనుక చూస్తే మనం తప్పనిసరిగా ఇలాంటి అంశాలను కూడా పట్టించుకోవాల్సిన ఆస్కారం ఉంది. Thank you. మళ్ళీ ఇంకోసారి గుర్తు చేస్తున్నాను, బీవీసీ వాయిస్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఈ కార్యక్రమాలని, అలాగే కామెంట్ కూడా చేయండి. ఎలాంటి కామెంట్ చేసినా నేను సమాధానాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. నమస్కారం. మీ ప్రొఫెసర్ బాబీ వర్ధన్.